హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరిస్తూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవితానికి సంబంధించిన ఒక గు గుట్టు విప్పబోతున్నాను తల్లి. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. నువ్వు ఎన్నాళ్ళగో ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించిన ఒక గుట్టును నీకు అందివ్వబోతున్నాను. అది కూడా నేనే స్వయంగా తీసుకొచ్చి నీ చెవిన వేస్తాను. స్వయంగా నేనే నీతో మాట్లాడబోతున్నాను. ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా తల్లి? ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు సరిగ్గా పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి నీ తలుపు తడతాను తల్లి. ఆ క్షణంలో నీకు అందించవలసిన రహస్యం అందిస్తాను. నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. కానీ ఒక్క విషయం తల్లి, డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు పొద్దున్నే తొమ్మిది గంటలకే మాత్రం కూడా నువ్వు వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ నేను ఏ జన్మలో నీ కంటికి కనపడను తల్లి. అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. అదృష్టం అలా తలుపు తట్టినప్పుడు నువ్వు ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. ఏ కారణం చేతనైనా సరే వదులుకున్నావు అంటే నిజంగా ఆ తర్వాత పశ్చాత్తాపడతావు తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు మరీ మరీ చెప్తున్నారండి. ఈ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు అంత విశేషమైన రోజేంటి? బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు? బాబాగారు నిజంగా తన మన తలుపు తడతారా? మనకు అదృష్టం ఇవ్వబోతున్నారు, మన చీట మనకు చెప్ జీవితానికి సంబంధించిన రహస్యం చెప్పబోతున్నారు. ఈ వీడియోని అయితే తెలుసుకొని తీరాలండి. ఇక బాబాగారి సందేశం వినే ముందు ప్లీజ్ వీడియోనైతే లైక్ చేసి వీడియోనైతే చూడడం అయితే స్టార్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఉన్న సాయి భక్తులందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున సరిగ్గా పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చి నీ తలుపు తడతాను. నీ జీవితానికి సంబంధించిన ఒక రస రహస్యాన్ని చెప్తాను. నీ జీవితాన్ని తిప్పబోయే ఒక గుట్టును నీకు చెప్పబోతున్నాను. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక విషయానికి సంబంధించిన రహస్యాన్ని నీకు చెప్పబోతున్నాను. నిజానికి ఈ వార్త కోసం, ఈ రహస్యం కోసం నువ్వెంతో పరితపించిపోయావు. అసలు నా జీవితంలో ఈ భాగ్యం ఉందా లేదా, అసలు నాకు రాసి పెట్టుందా లేదా, జరుగుతుందా లేదా అని ప్రతి క్షణం కూడా నువ్వు బాధపడిపోతూ ఉండేటువంటి ఒక విషయానికి సంబంధించిన రహస్యం. జాగ్రత్తగా విను తల్లి. ఏ కారణం చేతనైనా కూడా అస్సలు వదులుకోకు, గుర్తుపెట్టుకొని మరి ఎదురు చూడు అన్నట్టుగా బాబాగారు అయితే అంటున్నారండి. నిజానికి బాబాగారు తనను మనస్ఫూర్తిగా నమ్మిన భక్తుల కోసం ఏదైనా చేస్తారు, ఎంతైనా చేస్తారు. అసలు భక్తి అంటే తెలియకుండా, బాబా అంటే తెలియకుండా ఉన్న వ్యక్తుల్ని కూడా బాబాగారు దన్ తన బిడ్డలుగా, తన భక్తులుగా మార్చుకుంటారు. అంటే ఈ వీడియోలో మనం చూద్దామండి. చూస్తే నిజానికి మనం బాబా భక్తులైనందుకు మన అంత పుణ్యం చేసిన వాళ్ళు ఇంకొకరు ఉండరు కదా అని అనిపిస్తుంది నిజంగా. అలాంటి అద్భుతమైన సంఘటన ఇది నిజంగా జరిగిందండి. ఒక సాయి భక్తుడు తన జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటనల్ని షేర్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే కాస్త సాయి శ్రీనివాస్గా మారిన బాబా గారి నిజ జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన సంఘటనలండి ఇవి. ఎలాంటి వారినైనా సరే బాబాగారు తన బిడ్డలాగా, తన భక్తుల్లాగా మార్చేసుకున్నటువంటి కరుణాసాగరుడండి నిజానికి సాయినాథుడు. పెద్దగా చదువు లేదు, పెద్ద దైవభక్తి కూడా లేదు, అసలు బాబాగారు అంటే కూడా ఎవరో తెలియదు. ఒక వ్యక్తిని బాబాగారు తన భక్తుడిగా, తన బిడ్డలుగా ఎలా మార్చుకున్నారు? బాబాగారు అంటే తెలియని ఆ వ్యక్తి నోటి వెంట ప్రతి క్షణం కూడా బాబా బాబా అంటూ బాబాను పిలిచేలా, తలిచేలా ఎలా చేయగలిగాడు? బాబా అంతటి అద్భుతమైన సంఘటనలో ఏం చేశారో తెలుసుకుంటే ఎంతటి వారైనా సరే బాబా గారి పాదాలు పట్టుకొని బాబా గారిని శరణాగతి కోరేస్తారండి. బాబాగారి భక్తులైపోతారు. ప్రతి క్షణం కూడా బాబా నామస్మరణలో గడిపేస్తారు. అంతటి అద్భుతమైన సంఘటన అండి. నిజానికి ఒక్కొక్కటి బాబాగారి లీల వింటుంటే అసలు అద్భుతాలండి. బాబా అంటే తెలియని, పెద్దగా దైవభక్తి లేదు, పెద్దగా చదువు కూడా లేదు. ఎప్పుడు పండగలకి, పబ్బాలకి దేవుడికి రెండు చేతులు జోడించి నమస్కరించడం తప్పితే ఏ గుడికో గోపురానికి వెళ్ళినప్పుడు అక్కడ దైవ దర్శనం కోసం చేతులు జోడించటం తప్ప ఇక పెద్దగా దైవభక్తి లేదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు బాబాగారు అంటేనే తనకు అంతగా తెలియదు. అలాంటి ఒక వ్యక్తిలో బాబాగారు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఆ మార్పు అంటే నిజంగా మనం వింటే రోమాంచనం అవుతుందండి. ఎర్రం శ్రీనివాస్, ఈ ఎర్రం శ్రీనివాస్ కాస్త ఎర్రం సాయి శ్రీనివాస్గా ఎలా మారారు? ఇతనిది నంద్యాల అండి. ఇతనిది నంద్యాలలో ఉంటున్నారు ఈయన. నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన, ఆయనే తన జీవితంలో బాగా బాగా చేసినటువంటి అద్భుతమైన లీలలను తన నోటితో తనే అందరికీ షేర్ చేసుకున్నారండి. ఇంటేనే ఆశ్చర్యం అనిపించింది, నిజంగా అద్భుతం అనిపించింది. ఇరవై ఏళ్ళ క్రితం ఆయన పెళ్లి చేసుకోవడం కోసం అమ్మాయిని వెతుకుతున్నాడు.
ఇక అమ్మాయిని అలా వెతుకుతున్న సందర్భంలో ఒక సంబంధం బాగా నచ్చింది. అమ్మాయి కూడా మరీ మరీ నచ్చింది. ఇక ఆ అమ్మాయి తల్లి ఎవరైతే ఉన్నారో అంటే ఎర్రం శ్రీనివాస్ గారికి కాబోయే అత్తగారు, ఆవిడ కూర్చుంటే సాయి అనేది, నిల్చుంటే సాయి అనేది, తిన్న సాయి అనేది, పడుకున్న సాయి అనేది, అంటే ప్రతి క్షణం కూడా సాయి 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 అన్న నామస్మరణ తప్ప ఇంకేమీ చేసేది కాదు ఆమె. ఆమె నోటి వెంట సాయి అన్న మాట తప్ప ఇంకొక మాట వచ్చేది కాదు. అసలు ఈ ఎర్రం శ్రీనివాస్కి ఈ సాయి అన్న మాట కొత్తగా ఉంది. ఆయన చూశాడు, కొద్ది రోజులు చూశాడు. ఒకరోజు వాళ్ళకు కాబోయే అత్తగారిని అడిగాడు, అత్తయ్య గారు ఎప్పుడు చూసినా కూడా సాయి సాయి అని అంటుంటుంటారు కదా, ఇంతకీ ఎవరు ఈ సాయి, ఎవరు ఈయన అని అప్పుడు అడుగుతాడు. ఆవిడ ఉండి ఇలా అంటారు, అదేంటి నాయన, నీకు బాబా గురించి తెలియదా? సాయినాథుడి గురించి తెలియదా? కరుణాసాగరుడు గురించి నీకు తెలియదా అని అడుగుతుంది. అంటే మీరు ఎప్పుడు చూసినా కూడా బాబా బాబా అంటూ ఉంటారు కదా, ఎందుకని అని అడుగుతాడు. అప్పుడు ఆవిడ బాబా గురించి చెప్తుంది. ఆవిడ చెప్పింది మొత్తం విన్నాక నిజానికి బాబా గురించి తెలుసుకున్న ఆయనను ఒకలాంటి భక్తి భావం ఏర్పడుతుంది. అంటే నడిచే దైవం అన్నమాట, కోరిన కోరికలు తీర్చే భగవంతుడు అన్నమాట అని అర్థమవుతుంది శ్రీనివాస్ కండి. ఇక ఈ శ్రీనివాస్కి ఇద్దరు తోడబుట్టిన వాళ్ళు ఉంటారు. ఆయన మొత్తం ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు అనమాట. ముగ్గురు అబ్బాయిలైతే అతడికి ఏంటో తెలియదు, ఈయన అన్నలకు ఇద్దరికి కూడా పెళ్ళయి ఎంతకాలమైనా కూడా పిల్లలు కలగలేదు. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారి అత్త అంటే కాబోయే అత్తగారు ఇలా అంటారు, మీ అన్నగారులిద్దరికి కూడా పిల్లలు కలగలేదు కదా, మరి నా బిడ్డను నీకు ఏ ధైర్యంతో ఇవ్వమంటావు? నీకు కూడా బిడ్డలు కలగకపోతే ఏం చేయాలి? మీ ఇంటిలో ఇది ఏదైనా శాపమో ఏంటో తెలియటం లేదు కదా బిడ్డలు కలగకుండా ఉండటం. మరి నా బిడ్డకు కూడా ఒక బిడ్డ కూడా కలగకపోతే నేనేం చేయాలి అని అంటుంది ఆమె. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారు కూడా ఆలోచనలో పడి భయపడతారు. ఎందుకంటే ఆ శ్రీనివాస్ గారికి ఆ అమ్మాయి ఎంతో నచ్చింది. ఇక పెళ్ళి కూడా జరిగిపోతుంది అన్న ఆశతో ఉన్న సమయంలో ఆఖరి నిమిషంలో వారి అత్తగారు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఈవిడ ఒప్పుకుంటారా లేదా? నిజానికి చెప్పాలంటే మా అన్నలకు ఇద్దరికి కూడా పెళ్ళై ఎంతో కాలమైనా కూడా పిల్లలు కలగటం లేదు. ఆమె అడిగిన ప్రశ్నలో కూడా న్యాయం ఉంది కదా, ఒకవేళ నాకు కూడా పిల్లలు కలగకపోతే అని కూతురు అలా గొడ్రాలుగా ఉండిపోవాల్సిందే కదా, జీవితాంతం అలా ఉండిపోయి బాధపడుతూ ఉండాల్సిందే కదా అని ఆలోచనలో పడతాడు ఈ శ్రీనివాస్. అయితే ఇక ఈ శ్రీనివాస్ కాబోయే అత్తగారు ఆమెకు కూడా ఈ శ్రీనివాస్ బాగా నచ్చాడు. ఆమె కుటుంబం కూడా చాలా బాగా నచ్చింది. మా బిడ్డ ఆ ఇంటికి వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. నా బిడ్డ అక్కడికి వెళ్తే ఏ కష్టం లేకుండా సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం కూడా ఆమెకు ఉంది. అయితే బిడ్డలు కలగరన్న ఒక్క లోటు మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు ఆమె చెప్తుంది, సరే నాయన, నేను నమ్మే నా బాబా మీద భారం వేసి నా బిడ్డను నీ చేతిలో పెడుతున్నా. నీకు ఇచ్చి పెళ్లి చేయాలని నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచి కూడా బాబాని ప్రతి నిత్యం కూడా స్మరిస్తూ ఉంటే తప్పకుండా ఆ బాబా గారు ఒక బిడ్డను నీకు ప్రసాదిస్తాడు. ఆ బాబా కరుణ దయ అనేది ఉంటే నువ్వు తప్పకుండా తండ్రివి అవుతావు. నా కూతురు తల్లి అవుతుంది. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నమ్మిన వాళ్ళను బాబా ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. బాబా మీద మొత్తం భారం వేసి నా బిడ్డను నీ చేతిలో పెడుతున్నా నాయన అంటూ ఇక ఆమె పెళ్లి కొప్పుకొని పెళ్లి చేస్తుంది కూతుర్నిచ్చి శ్రీనివాస్కి. అయితే ఇక బాబా గారి గురించి ఆయన వాళ్ళ అత్తగారిని అయ్యగారిని అడిగి పూర్తిగా తెలుసుకున్నాడు. అప్పటి నుంచి కూడా బాబా భక్తుడిగా మారిపోయాడు ఈ శ్రీనివాస్ అన్నటువంటి ఆయన. ఇక అప్పటి నుంచి కూడా బాబా నామస్మరణతోనే ఉండడం, ఏం పని చేసినా తిన్నా పడుకున్నా ఆయన కూడా బాబా బాబా అంటూ బాబాను తలుచుకుంటూనే ఉండేవాడు. బాబా గారి ఆశీర్వాదం వలన సాయి శ్రీనివాస్ భార్య గర్భవతి అవుతుంది. ఇక ఆమెకు ఐదవ నెల శ్రీమంతం కూడా అవుతుంది. ఒకరోజు ఈయన తన షాపుకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అంటే అతను బంగారపు కొట్టులో పనిచేస్తాడు, బ గోల్డ్ షాపులో పనిచేస్తాడు. ఆమె ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. ఇక ఇద్దరు కూడా ఉదయం వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళే హడావిడిలో ఉన్నారు. అప్పుడండి నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది. వాళ్ళ జీవితాన్ని సుడి తిప్పిన రోజు, వాళ్ళ జీవితాన్ని మలుపు తిప్పిన రోజు, వాళ్ళ ఆ జీవితానికి అదృష్టం వచ్చిన రోజు అంటే ఈ రోజు అని చెప్పుకోవాలండి. నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలము ఉంటేనో ఇలాంటి రోజు వస్తుందండి. అయితే వీళ్ళ హడావిడిలో వీళ్ళున్నారు. ఆమె తొమ్మిది గంటల కల్లా స్కూల్కి వెళ్ళాలి. ఆయన ఎనిమిది ముప్పై నిమిషాల కంటే ఎనిమిదిన్నర కల్లా ఆయన షాప్కి వెళ్ళాలి. ఇద్దరు కూడా చాలా కంగారులో హడావిడిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అందులో అప్పుడు తలుపు కొట్టిన విషయం ఎవరా అని ఈ శ్రీనివాస్గా చూస్తే అక్కడ ఒక పెద్ద ఆయన. ఆయన పెద్ద ఆయన ఎలా ఉన్నాడు అంటే తెల్ల లాల్చి జుబ్బా వేసుకొని లాల్చి పైజామాలో ఉన్నాడు.
ఇక ఈ శ్రీనివాస్ మొదట ఏమనుకున్నాడు, అమ్మ అమ్మ అంటూ తలుపు కొడుతూ ఉంటే ఎవరు అడుక్కునే వాళ్ళు వచ్చినట్టున్నారు అనుకుంటాడు. అలా అనుకొని తనకి ఇవ్వడానికి ఒక రెండు రూపాయలు చేతిలో పట్టుకొని వీళ్ళు తలుపు తీస్తాడు. తీయగానే ఈ పెద్దాయన చూడగానే ఆ పెద్దాయన ఉండి, నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తుంటావు నాయన అంటూ అడుగుతాడు ఆ పెద్ద ఆయన ఈ శ్రీనివాస్ని. అయినా శ్రీనివాసుండి, నా గురించి ఎందుకులేండి, భిక్షం కోసం వచ్చావు కదా తీసుకొని వెళ్ళు, నేను ఏ పని చేస్తే మీకెందుకు లేండి అంటూ రెండు రూపాయలు ఇవ్వబోతే ఈ పెద్ద ఆయన తీసుకోడు. ఏంది నాయన, నేను అడుక్కోవడం కోసం రాలేదు, భిక్షం కోసం రాలేదు అంటాడు. నువ్వు ఏం పని చేస్తావు అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ఈ శ్రీనివాసు ఉండి, నేను ఒక బంగారు షాప్లో పనిచేస్తాను అని అంటాడు. అప్పుడు ఉండి ఈ పెద్ద ఆయన, సరే ఇట్లా నువ్వు ఒక షాపులో పనిచేస్తే నీకు ఎంత వస్తుంది, ఏమొస్తుంది, వచ్చే సంపాదన కూడా సరిపోదు. ఎందుకంటే ఇక నీకు పిల్ల పాప పుడితే ఆ సంపాదన నీకేం సరిపోతుంది, అయినా నీ ఇంట్లో ఇంకా ముగ్గురు పెరగబోతున్నారు, ముగ్గురు మనుషులు పెరగబోతున్నారు, వారి కోసం నువ్వు సంపాదించాలి కదా, నువ్వు కూడబెట్టాలి కదా. అలా షాప్లో వచ్చే సంపాదన మీద ముగ్గురు బిడ్డల్ని నువ్వు ఎలా పోషించగలవు? నువ్వే సొంతంగా ఏదన్నా ఒక వ్యాపారం లాంటిది మొదలు పెట్టుకోనాయనా అని అంటాడు. ఇక అప్పుడు ఈ శ్రీనివాసు భార్య చేతిలో చాట చాటల బియ్యం వేసుకొని ఇలా మాటలన్నీ వింటూ ఉంటుంది. అక్కడ జరిగిందంతా గమనిస్తూ ఉంటుందన్నమాట ఆమె పని చేసుకుంటూ. అలా అటుపక్కగా కూర్చొని చాటల బియ్యం వేసుకొని చెరుగుతూ కూర్చున్న ఆవిడ ముఖాన్ని ఒక్కసారిగా ఆ పెద్ద ఆయన చూసి ఇలా అంటాడు, అమ్మా, ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన నీకు ఒక అబ్బాయి పుట్టబోతున్నాడు. నీ అబ్బాయికి సాయి అని పేరు పెట్టుకుంటావా అని చిరునవ్వుతో అడుగుతాడు. అడిగేసి, సరేలే తప్పకుండా పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో ఒక అర్థం ఉందిలే, నీకు తర్వాత అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నాను, నువ్వు తప్పకుండా ఇదే పేరును పెట్టాలి తల్లి అని అంటాడు. అలా చెప్పేసి ఈ శ్రీనివాస్ ఇంటికి తిరిగి అటు తిరిగే లోపే ఆ మరుక్షణమే ఆ పెద్ద ఆయన కనిపించకుండా అదృశ్యం అయిపోతాడు. ఏంటి బయట గుమ్మంలో మాట్లాడుకుంటున్నారు ఈ పెద్ద ఆయన శ్రీనివాస్. ఇక ఈ పెద్ద ఆయన అలా ఒక్కసారిగా అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి ఈ శ్రీనివాస్ అక్కడ నిలబడి అంతా చూస్తున్నాడు. అంటే రోడ్డు ఆ చివరి చివరి దాకా చూశాడు. ఎటెళ్ళాడు ఈ పెద్ద ఆయన, అటు తిరిగి ఇటు తిరిగేసరికి అదృశ్యమైపోయాడు, ఎటుపోయాడు అని చూస్తే ఒక్క క్షణంలోనే మాయమైపోయాడు.
అప్పుడు ఈ శ్రీనివాస్ అయోమయంలో పడతాడు. నిజంగా ఏంటిది, అంతా మాయలా ఉంది కదా, ఇక్కడే ఉన్నాను, ఆ చివరి దాకా చూశాను, అటు చూస్తే ఇక్కడ చివరలో లేడు, ఏమైపోయాడు ఈ పెద్ద ఆయన అంటూ ఒక్క క్షణం ఆలోచనలో పడిపోతాడు. ఈ శ్రీనివాస్కి నిజంగా ఒక క్షణం మాయలాగా అనిపించింది. అసలు ఈ పెద్ద ఆయన ఎవరు, ఇలా రావడం ఏంటి, తలుపు కొట్టడం ఏంటి, నువ్వు ఏ పని చేస్తున్నావు అని, అసలు సొంతంగా ఒక పని ప్రారంభించు అనడం ఏంటి, నీకు ఇంకా ముగ్గురు మనుషులు నీ కుటుంబంలో పెరగబోతున్నారు అనడం ఏంటి, వాళ్ళను నీ చిన్న సంపాదనతో నువ్వేం పోషిస్తావు, సొంతంగా నువ్వే ఏదైనా చెయ్యి అంటూ నాకు సలహా ఇవ్వడం ఏంటి, అసలు ఆ పక్కనే కూర్చున్న నా భార్యను చూసి ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడో తేదీన నీకు ఒక మగ పిల్లవాడు పుట్టబోతున్నాడు, ఆ బిడ్డకు సాయి అని పేరు పెట్టమనడం ఏమిటి, మరి నేను కన్ను మూసి తెరిచే లోపల ఈయన మాయమైపోవడం ఏంటి అంటూ ఈయనకు ఏమీ అర్థం కావటం లేదు. అలా నిశ్చేష్టుడై ఆగిపోయాడు కాసేపు. అలా ఆయన ఈ శ్రీనివాస్ భార్య ఐదవ నెల గర్భంతో ఉన్నప్పుడు ఏ మాట అయితే చెప్పాడో డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన నీకు అబ్బాయి పుడతాడని ఖచ్చితంగా ఆ పెద్ద ఆయన చెప్పినట్టే డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ఒక అబ్బాయి పుడతాడు ఈ శ్రీనివాస్ దంపతులకి. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. అంటే అప్పుడు వచ్చింది ఎవరు అని ఆలోచనలో పడతాడండి ఇద్దరు కూడా. అప్పుడు అర్థమవుతుంది, అంటే ఆ రోజున వచ్చింది సాక్షాత్తు షిరిడి సాయినాథుడా, కరుణాసాగరుడా, ఆ సచ్చిదానంద సమర్థ సద్గురుడే వచ్చి నా బిడ్డకి డెలివరీ డేట్కి డేట్ టైం ఇచ్చి వెళ్ళాడా అంటూ వాళ్ళ ఇద్దరు కళ్ళల్లో ఆనందమండి. అలా ఆనంద బాష్పాలు కళ్ళల్లో నుంచి కారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లతో బాబాగారి పాదాలను ఇద్దరు కూడా కడిగేస్తున్నారు. ఇక అక్కడ నిలుచొని, బాబా మమ్మల్ని అనుగ్రహించవా, సాక్షాత్తు నువ్వే మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడావా, మా తలుపు కొట్టి నీకు అబ్బాయి పుడుతున్నాడు, వారికి సాయి అనే పేరు పెట్టమని నువ్వే నా బిడ్డకు పేరు కూడా నిర్ణయం చేశావా తండ్రి, నీ అనుగ్రహం మా మీద ఉంది అంటూ ఇద్దరు దంపతులు కూడా సంతోషపడిపోతున్నారు, ఏడుస్తున్నారు, ఆనందపడిపోతున్నారు. ఇక బాబాగారు చెప్పినట్టే ఆ అబ్బాయికి సాయి అనే పేరు కూడా పెట్టి నామకరణం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఈ శ్రీనివాస్కి ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. అంటే మొత్తం ముగ్గురు కొడుకులు పుట్టారు. అందులో ఒక అబ్బాయి కూడా గురు పౌర్ణమి రోజు పుట్టాడు. ఇలా అతను అడిగితే కాదు, అడగకుండానే బాబాగారు ప్రతి ఒక్కటి కూడా శ్రీనివాస్ గారికి అందిస్తూనే ఉన్నారు, వస్తున్నారు కూడా. బాబాగారు దయా కరుణ చూసిన ఈ శ్రీనివాస్కి బాబాగారి పట్ల నిజంగా ఉన్నారు కదా, నా బాబా నా చెంతనే ఉన్నారు, నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు కదా అన్నటువంటి అనిపించింది. నిజంగా బాబాగారి మహిమలు అన్ని కళ్ళారా చూసిన శ్రీనివాస్ ఇక తన శ్రీనివాస్ అన్న పేరును కాస్త సాయి శ్రీనివాస్గా మార్చేసుకున్నారండి. ఎంత అద్భుతమైన సంఘటన కదా ఇది. ఇప్పుడు ఈ ఎర్రం సాయి శ్రీనివాస్గా పారిపోయారు. ఇక ఈయన బాబా గారి గురించి చెప్పుతుంటే ఆయన కళ్ళల్లో ఆనందం, మాటల్లో ఆనందం, అణువణువున బాబాగారే కనిపిస్తున్నారండి. ప్రతి మాటలోనూ ప్రతి పలుకులోనూ బాబాగారే కనిపిస్తున్నారు. ఆ బాబాగారు నేను అడిగితే కాదు, నేను అడగకుండానే అన్నీ నాకు అందిస్తున్నారు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నెన్ని చెప్పనండి బాబాగారి లీలలు అండ్ మహిమలు. అన్నిటికంటే మించి కూడా నాకు ఆ బాబాగారు నిత్యానందాన్ని ప్రసాదించారు, పరమానందాన్ని ప్రసాదించారు, ఆరోగ్యం ప్రసాదించారు. అసలు మా అన్న తమ్ములు ఇద్దరికి పిల్లలు కలగనే లేదు, ఇక నాకు కూడా పిల్లలు కలగరన్న ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు నేను బాబా నామస్మరణ చేయగా బాబా గారే తలుచుకోగా నా నాకు సంతోషాన్ని ప్రసాదించారు, సంతానాన్ని కూడా ప్రసాదించారు. అసలు బాబా గారి గురించి తెలియని నాకు, భక్తి అంటే తెలియని నాకు బాబాగారు తన భక్తుడిగా మార్చేసుకున్నారు అంటూ ఆయన చెబుతూ ఉంటే నిజానికి కళ్ళల్లో ఆయన కళ్ళు చెమరిస్తున్నాడు, కళ్ళల్లో ఆనందపు వెలుగులు బాబాగారు కళ్ళలో కనిపిస్తారండి. ప్రతి మాటలో కళ్ళల్లో లీనమైపోయారు ఆయన బాబాగారు. చాలా భక్తి ప్రేమ పెంచుకున్నారండి. నిష్కల్మషమైన ప్రేమ భక్తి. తను బాబా దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా బాబా బాబా అని మాత్రమే నామస్మరణ చేస్తూ ఉంటారు, బాబా గారిని తలుచుకుంటూ ఉంటారు. కానీ తమ అమాయకమైన భక్తికి బాబా గారే కరిగిపోయి ఆమె నోరు తెరిచి బాబా నాకు ఇది కావాలి అని అడగక ముందే కూడా అన్నీ బాబా గారే తీసుకొచ్చి ఈ శ్రీనివాస్ దోసిట్లో పోస్తున్నారండి. నిజంగా నిష్కల్మషమైన మనసుతో, స్వచ్ఛమైన నిర్మలమైన మనసుతో బాబాగారిని ఆరాధించినప్పుడు బాబాగారి అనుగ్రహం మన మీద కూడా ఎలానే ఉంటుందేమో, ఇలానే కురిపిస్తారేమో, ఇలానే చూసుకుంటారేమో, చంటి బిడ్డలాగా తను అపురూపంగా కంటి రెప్పలా కాపాడుకుంటారేమో మనల్ని కూడా. ఎంత అద్భుతం అండి నిజంగా. అసలు ఆయన చెబుతూ ఉంటే అసలు ఆ ఆనందం అనేది కనిపిస్తుంటుంది, ఆ ఫేస్లో కనిపిస్తుంది, మాటలో కనబడుతుంది, కళ్ళల్లో కనిపిస్తుంది. ఇంతకన్నా ఆనందం ఇంకేమన్నా ఉంటుందా? ఇంతకన్నా సంతోషం ఇంకేమన్నా ఉంటుందా? నాకు కోట్లు ఉన్నాయని ఈరోజు నేను చెప్పను, కానీ నా జీవితంలో ఇది లేదు అన్న మాట ఉండదు. నా జీవితానికి ఎప్పుడు ఏది ఏ సమయానికి కావాలో ఏది లోటు లేకుండా నా బాబా నాకు చేస్తూనే అందిస్తూనే ఉన్నాడు. నాకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని, మానసిక సంతృప్తిని ప్రసాదించాడు. ఇంతకు మించి మనిషికి ఇంకేం కావాలి? బాబా చెంత ఉంటే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అంటూ ఆయన మాటల్లో అయితే చాలా సంతోషం, సంతృప్తి కనిపించిందండి ఆయనకి.
ఇది కదా నిజంగా నడిచే దైవం బాబా అంటే ఇది కదా, కరుణాసాగరుడు అంటే ఇది కదా, అమృతమాయి సాయగరుడు అంటే ఇది కదా, నిజానికి సచ్చిదానంద సమర్థ సద్గురుడు అంటే ఇది కదా. మనస్ఫూర్తిగా నమ్మాలి కానీ బాబా అనాలే కానీ పరుగు పరుగున వచ్చేడు తన బిడ్డల కోసం కదా. అలాగే బాబా ఇక్కడ ఇలా అంటున్నారండి, బిడ్డ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు తనకు నేను ఎలాగైతే శుభవార్త చెప్పి రాబోయే కొత్త సంవత్సరానికి సంతోషాన్ని స్వాగతించాను, ఆనందాన్ని స్వాగతించాను, అలాగే నీ జీవితాల్లో కూడా నీ సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరానికి సంతోషంగా శుభకార్యాలతో నాతి పలుకుతున్నాను బిడ్డ, పలకబోతున్నాను. అందుకే ఇరవై ఏడవ తారీఖు చెప్పాను. ఖచ్చితంగా నీకు ఈ ఇరవై ఏడవ తారీఖు నీకు కూడా ఒక శుభవార్త అనేది అందివ్వబోతున్నాను. వచ్చే కొత్త సంవత్సరం చాలా సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తావు బిడ్డ. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వాదం, అనుగ్రహం అంటూ ఈరోజు బాబాగారు ఇలా మనల్ని ఆశీర్వదిస్తున్నారండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక మా బాబా గారి అద్భుతమైన లీలతో సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బాబా గారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మనకు మనకు అర్థ అంతర్యం ఏంటో అర్థం కావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను కూడా కంప్లీట్గా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఆయన చెప్పినది ప్రతి ఒక్కటి కూడా బాబాగారు విషయాలలో ఆయన ఎంత లీనమైపోయారో ఆయన బాబాగారిలో అసలు చాలా భక్తి ప్రేమ పెంచుకున్నారు కదండి. నిష్కల్మషమైన ప్రేమ భక్తి, తన బాబా దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా బాబా బాబా అని మాత్రమే నామస్మరణ చేస్తుంటారు, బాబా గారిని తలుచుకుంటూ ఉంటారు. కానీ అమాయకమైన భక్తికి బాబా గారు కరిగిపోయి ఆయన నోరు తెరిచి బాబా నాకు ఇది కావాలి అని అడగక ముందే కూడా అన్నీ బాబా గారు తీసుకొచ్చి ఈ శ్రీనివాస్ దోసిట్లో పోస్తున్నారు కదండి. నిజంగా నిష్కల్మషమైన మనసుతో, స్వచ్ఛమైన నిర్మలమైన మనసుతో బాబా గారిని ఆరాధించినప్పుడు బాబా గారి అనుగ్రహం మనకి కూడా ఇలాగే ఉంటుందేమో, ఇలానే కురిపిస్తాడేమో, ఇలానే చూసుకుంటాడేమో, చంటి బిడ్డల్లాగా తను అపురూపంగా కంటి రెప్పలా కాపాడుకుంటారేమో. నిజంగా ఎంత అద్భుతం కదండి ఇదైతే. ఆయన చెప్తూ ఉంటే అసలు ఆనందం అనేది కనిపిస్తుంటుంది, ఆ ఫేస్లో కనిపిస్తుంటుంది, మాటల్లో కనిపిస్తుంది, కళ్ళల్లో కనిపిస్తుంటుంది. ఇంతకన్నా ఆనందం ఇంకేమైనా ఉంటుందా? ఇంతకన్నా సంతోషం ఇంకేమైనా ఉంటుందా? కోట్లు ఉన్నాయని ఈరోజు నేను చెప్పను. నా జీవితంలో ఇది లేదు అన్న మాట ఉండదు. నా జీవితానికి ఎప్పుడు ఏది ఏ సమయానికి కావాలో ఏది లోటు లేకుండా బాబా నాకు చేస్తూనే అందిస్తూనే ఉన్నాడు.
నాకు ఎంత సంతోషాన్ని, ఆనందాన్ని, మానసిక సంతృప్తిని ప్రసాదించాడు. ఇంతకు మించి మనిషికి ఇంకేం కావాలి? బాబా చెంత ఉంటే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అంటూ ఆయన మాటల్లో అయితే చాలా సంతోషం, సంతృప్తి కనిపించిందండి. కాబట్టి ఇది కదా నిజంగా నడిచే దైవం బాబా అంటే ఇది కదా, కరుణా సాగరుడు అంటే ఇది కదా, అమృతమై సాగరుడు అంటే ఇది కదా, నిజానికి సచ్చిదానంద సమర్థ సద్గురుడు అంటే ఇది కదా. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.